అందరికీ నమస్కారం. నా పేరు ఇనకొల్లు Srinivasulu, కందుకూరు నియోజకవర్గ జనసేన పార్టీ. గత రెండు రోజుల క్రితం దర్శి ఎం ల్ ఎ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని ఆయన రకరకాలుగా మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒక చిన్న విషయం చెప్తాను. మన పల్లెటూళ్ళల్లో ఒక సామెత ఉంది, కోతి కోతి నువ్వెందుకు పుట్టావంటే చక్రంని ఎక్కిస్తానికి పుట్టానందంట. అలా ఉంది ఈ శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడటం. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయండి బాబు అంటే, రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు భ్రష్టు పట్టించి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందు ముందుకు నడిపిస్తూ ఉంటే దాన్ని చూసి ఓర్చుకోలేక వీళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడటం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీని, దర్శి ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ఒకటే అడుగుతున్నా. అయ్యా శివప్రసాద్ రెడ్డి, మీకు ప్రజలు నూట యాభై ఒకటి నుంచి పదకొండు ఇచ్చారు. ఆ పదకొండు సీట్లు గాను మీరు ఇంతవరకు అసెంబ్లీకి పోయిన దాఖలాలు లేవు. అసెంబ్లీకి పోకుండా బయట ఇళ్ళలో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి మీ ఇష్ట ప్రకారం మీరు ముఖ్యమంత్రి గారి గురించి, ఉప ముఖ్యమంత్రి గారి గురించి అవాకు చవాకులు పేలొద్దు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వెళ్ళి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అని నిలదీయండి. అది మన చేత కాదు, కానీ మన ఇళ్ళలో కూర్చొని ప్రెస్ మీట్ పెడతాం.
ఇప్పుడు మీరు కూర్చొని మాట్లాడటం అది మీకే చెల్లుద్ది, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మొత్తం చూస్తున్నారు మీరు ఏం చేస్తారు అనేది. మీకు నిజంగా ఆంధ్ర ఆంధ్ర ప్రజల మీద మమకారం ఉంటే రండి అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో ప్రభుత్వం నిలదీయండి, మీరు చేస్తుంది మంచి పనులు కాదు, మీరు హామీలు నెరవేర్చలేదు అని ప్రజల పక్షాన పోరాడండి. అంతేగాని మేము ఆఫీసుల్లో కూర్చొని ఇళ్లలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారి గురించి, ఉప ముఖ్యమంత్రి గారి గురించి మీరు ఇష్ట ప్రకారం మాట్లాడితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇంకొక ముఖ్య విషయం, ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పే విధంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ పార్టీకి ఎమ్మెల్యే పదవి మీ సారీ ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి రండి ఎలక్షన్లోకి. మీ మీద మా జనసేన పార్టీ పోటీ చేస్తుంది. అప్పుడు నిరూపించుకోండి. మీ మాటకు మీరు చెప్పింది కరెక్ట్ అయితే ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు, లేదంటే మమ్మల్ని గెలిపిస్తారు. అంతేగాని ఇష్ట ప్రకారం కూర్చొని అవాకు చవాకులు పేలవద్దు. చిత్తశుద్ధి ఉంటే మీ పార్టీ మీరు ఒప్పించుకొని రండి, ఎలక్షన్లో తెలుసుకుందాం. Thank you.